ఎందుకంటే మీరు చూస్తే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విద్యా దీవెన వసతి దీవెన బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు వెంటనే ఈ బకాయిలను చెల్లించాలి లేదంటే ఐదవ తేదీ లోపల చెల్లించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి ఫీజు పోరు పెద్ద ఎత్తున చేయబోతున్నామని కూడా హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో డిగ్రీ ఇంజనీరింగ్ పీజీ చదువుతున్న పేద మధ్య తరగతి విద్యార్థులకి కట్టాల్సిన మూడు వేల తొమ్మిది వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఇంతవరకు కట్టలేదు సో నాలుగు క్వార్టర్స్ కి సంబంధించిన ఈ ఫీజు బకాయిల్ని ప్రభుత్వం చెల్లించకపోతే ఆ పేద విద్యార్థులు చదువుకు దూరం కారా మీకు ఈ విషయం అర్థం కావటం లేదా అని ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి దాదాపుగా ఏడు నెలలవుతుంది ఈ ఫీజు రియంబర్స్మెంట్ కోసం వసతి దీవెన విద్యా దీవెన కోసం ఒక్క రూపాయి కూడా చెల్లించకపోవటం సిగ్గు చేయటం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఆనాడు వైఎస్ఆర్ గారు పెద్ద చదువులు ఉన్నవారికే కాదు అర్హత ఉన్న ప్రతి పేద మధ్యతరగతి విద్యార్థికి అందించాలని గొప్ప మనసుతో ఈ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురావడం జరిగింది దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తను అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు సంపూర్ణంగా అమలు చేయడం మనం గమనించాం కానీ ఈరోజు ప్రభుత్వం మూడు వేల తొమ్మిది వందల కోట్ల ఈ ఫీజులు స్కాలర్షిప్ల బకాయిల్ని ఆపేయటం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తే విద్యా దీవెన కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు అలాగే వసతి దీవెన కింద వెయ్యిన్ని వంద కోట్లు అంటే దాదాపుగా మూడు వేల తొమ్మిది వందల కోట్లని బకాయిలు పెట్టడం వల్ల కొన్ని కాలేజెస్ లో విద్యార్థులని క్లాసులకి రానివ్వట్లేదు కొన్ని కాలేజెస్ లో విద్యార్థులకి సర్టిఫికెట్లు కూడా ఇవ్వకపోవటం కొన్ని చోట్ల విద్యార్థులు చదువుకు దూరం చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది ఎందుకంటే విద్యతోనే పేదరికం సమూలంగా నిర్మూలించే అవకాశం ఉంది అందుకే రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పేద పిల్లలకి చక్కటి చదువును అందించి ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగే విధంగా సమాజంలో గౌరవంగా ఉండే విధంగా అన్ని రకాలుగా ఎలా అండగా నిలబడ్డారో మనం గమనించాం కానీ చంద్రబాబు నాయుడు గారు డబ్బున్న వాళ్ళు మాత్రమే చదువుకోవాలి తన పార్టీలో ఉన్న ప్రైవేట్ స్కూళ్లు కాలేజీలు ఉన్న వాళ్లే ఫీజులు దండుకోవాలి అన్నట్టుగా ఈ రోజు పేద విద్యార్థుల్ని చదువుకు దూరం చేసే విధంగా చర్యలు చేపట్టడం ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వకపోవటం అనేది మనం గమనించాలి అండ్ ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్లు బకాయిలు తొందరగా చెల్లించంటయ్యా అని అడిగితే దానికి కొంతమంది మంత్రులు మీరు బకాయిలు పట్టించు పెట్టలేదా మీ ప్రభుత్వంలో బకాయిలు లేవా అని విచిత్రంగా మాట్లాడుతున్నారు ఆ మంత్రులకు గాని ఆ ఇత్తంగా మాట్లాడే వారికి నేను తెలియజేసేది ఒకటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రెండు వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలున్నాయి ఆ రోజు ఆ బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంపూర్ణంగా చెల్లించడమే కాకుండా తాను అధికారంలో వచ్చిన తర్వాత ఉన్న వాటిని కూడా ఎలా చెల్లించుకుంటూ వస్తున్నారో మనం చూసాం సో ఎప్పుడూ కూడా ఒక ప్రభుత్వం మారినప్పుడు గత ప్రభుత్వంలో బకాయిలు ఉంటే వాటిని తీర్చాల్సిన బాధ్యత ఆ అధికారంలోకి వచ్చిన పార్టీకి ఉంటుంది కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు చేతులు దులుపుకొని పేద విద్యార్థుల చదువుని దూరం చేసి మళ్ళీ ఇతండంగా విచిత్రంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తున్నా అండ్ ఈరోజు మీరు చూస్తే ఇది చంద్రబాబు నాయుడికి కొత్త ఏం కాదు మీరు గతంలో కూడా చూశారు ఎందుకంటే పేదవాళ్ళంటే చంద్రబాబు నాయుడికి చిరాకు పేదవాళ్ళు మనుషులు కారనా వాళ్ళకి చదువు అవసరం లేదనుకుంటారా ఏంటో నాకు తెలియదు కానీ వైఎస్ఆర్ గారు తీసుకొచ్చిన ఈ ఫీజ్ రీఎంబర్స్మెంట్ ని ఏ విధంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ని ఫీజు రీఎంబర్స్మెంట్ లో ముప్పై ఐదు వేల రూపాయలకే కోత పెట్టి ఎంత మందిని ఇబ్బంది పెట్టారో మనం అందరూ కూడా గమనించాం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చయినా విద్యార్థికి మొత్తం ప్రభుత్వమే చెల్లించే విధంగా ప్రతి పేద మధ్య తరగతి పిల్లవాడికి చక్కటి చదువుని అందించడం ఈ రోజు ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం తెలియజేసుకుంటున్నా అండ్ ఈరోజు మీరు చూస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు మూడు వేల తొమ్మిది వందల కోట్ల ఈ స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మాత్రమే ఆపలేదండి ఆయన ముఖ్యమంత్రి అయిన ఈ ఏడు నెలల కాలంలో ఫీజు రియంబర్స్మెంట్ని ని ఆపేశాడు అమ్మఒడిని ఆపేశాడు చేయుతు ఆపేశాడు మెడికల్ కాలేజీల్ని కట్టడం ఆపేశాడు నాడు నేడు స్కూల్స్ రెన్యువేషన్ ఆపేశాడు అలాగే మీరు చూస్తే సున్నా వడ్డీ పథకాన్ని ఆపేశాడు ముఖ్యంగా పేదవాళ్ళకి చాలా అవసరమైన ఆరోగ్యశ్రీని ఆపేశాడు ఇక వాలంటీర్ వ్యవస్థని ఆపేయటం మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం ప్రభుత్వ ఉద్యోగాలకి ఐఆర్ లేదు పిఆర్సీ లేదు కనీసం డిఏ కూడా ఇవ్వకపోవటం ఈ రాష్ట్ర ప్రజలందరూ మేధావులందరూ కూడా గమనించాలని కూడా కోరుకుంటున్నాను ఎందుకంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే టైం స్పెండ్ చేస్తున్నారు కానీ వాళ్ళు ఎన్నికల్లో ఏం ప్రచారం చేశాం ఏ సంక్షేమాన్ని అందిస్తాం ఏ అభివృద్ధిని అందిస్తామని చెప్పిన మాటల్ని మరిచిపోవడం ఇక్కడ మనం గమనించాలి ఎందుకంటే మీరు చూశారు ఏ విధంగా అధికారంలోకి వస్తే మేము సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పారు ఈయన లోకేష్ అయితే మేము సూపర్ సిక్స్ అమలు చేయకపోతే నా కాలర్ పట్టుకొని అడగండి అన్నారు ఏ కాలర్ అండి రైట్ కాలరా లెఫ్ట్ కాలరా అంటే కాలర్ పట్టుకొని నిలదీసి అడిగితే తప్ప మీరు సూపర్ సిక్స్ అమలు చేయరా ఈరోజు చూసే చంద్రబాబు నాయుడు గారు ఎంత కూల్ గా సంపద సృష్టించాక ఆదాయం పెరిగాక అప్పుడు సూపర్ సిక్స్ ని అమలు చేస్తామని చావు కబురు చల్లగా చెప్తున్నారు మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నప్పుడు మీకు తెలీదా ఎందుకు ఆ రోజు ఇదే మాట చెప్పలేదు వచ్చాక సంపద సృష్టించాక ఆదాయం పెరిగితేనే సూపర్ సిక్స్ అమలు చేస్తాం లేకపోతే చేయలేమని ఆ రోజు ఎందుకు చెప్ప చెప్పలేదని అడుగుతున్నా ప్రజల్ని మోసం చేయాలన్న ఆలోచనతోనే కదా అబద్ధం చెప్పారు మళ్ళీ మీరు చూస్తే చాలా ఎటకారంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా వినుంటారు పెద్ద గొంతేసుకొని చెవులో మైక్ పెట్టుకొని తమ్ముళ్ళు బటన్ నొక్కుతాడంట జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడం పెద్ద విషయమా మూల నున్న ముసలమ్మ కూడా బటన్ నొక్కుతుంది అని ఎటకారంగా మాట్లాడాడు మరి మీకు కూడా డెబ్బై మూడు ఏళ్లు పూర్తయ్యాయి కదా మూలనున్న ముసలమ్మ బటన్ నొక్కగా లేని డెబ్బై మూడు ఏళ్ల ముసలోడివి మీరెందుకు నొక్కలేకపోతున్నారు ఆ బటన్ అని ముసలోళ్ళందరూ గుసగుసలాడుకుంటున్నారు మీకు వినిపిస్తుందా అసలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా బాబు గారి హామీలకి నాది గ్యారంటీ ాబుగారు చెప్పే ప్రతిదీ అమలు చేసేది నాది వారంటీ ఆయన చేయకపోతే నేను ప్రశ్నిస్తాను అని మాట్లాడారు మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం ఇవ్వాల్సిన తల్లికి వందనం రైతు భరోసా నిరుద్యోగ భృతి ఫ్రీ బస్సు ఆడబిడ్డ నది ఎవరిస్తారు మీరిస్తారా చంద్రబాబు నాయుడుతో ఇప్పిస్తారా మరి ఇంతవరకు ఇవ్వలేదు కదా మరి ఎందుకు మీరు ఈ కోట్లాది మంది ప్రజల తరఫున నిలబడి చంద్రబాబు నాయుడిని నిలదీయట్లేదు ఏం అడ్డం వస్తుంది మీకు అని ప్రశ్నిస్తుందా ఈరోజు ఎంత దారుణంగా తయారయ్యారంటే నేను నా కొడుకు పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చేశాం కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు వీళ్ళకి మనం చెప్పా చెప్పింది ఏది చేయాల్సిన అవసరం లేదు అని ఎంత కేర్లెస్ గా ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ప్రవర్తిస్తున్నారో మనం అందరం కూడా గమనించాలి ఎన్నికల ముందుకి ఎన్నికల తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అంటే ఎన్నికల ముందేమో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కానీ ఈరోజు బాబు షూరిటీ చీటింగ్ గ్యారంటీ సైకిల్ కోటేస్తే ఫ్రీ బస్ మీ ఇంటి ముందుకే వచ్చేస్తుంది గ్లాస్ కోటేస్తే ఏ క్లాస్ ఉద్యోగాలు మీకు వస్తాయి పువ్వు కోటేస్తే పువ్వుల్లో ప్రతి మహిళకి పదహైదు వందలు మీ ఇంటికి వచ్చేస్తుంది కూటమికి ఓటేస్తే ప్రతి బిడ్డకి స్కూల్ కు వెళ్లే వాళ్ళకి పదహైదు వేలు మీకు వచ్చేస్తాయని చెప్పారు ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి లక్షల లక్షలు వచ్చి పడేస్తాయని ఏ విధంగా వాళ్ళు బాండ్లు కూడా రాసి ఇవ్వడం మనం అందరం కూడా గమనించాం కానీ ఈ రోజు ఆ బాండ్లు నాలుక గోపికోటానికి కూడా పనిచేయట్లేదు అసలు వీళ్ళు చేసిన ప్రచారం ఎలా ఉంది అంటే రామానాయుడు గారు సైకిల్ వేసుకొని ఒక ఇంటికి వస్తారు ఈ రోజుకి కూడా ఎక్కడ చూసినా అది వాట్సాప్ లో తిరుగుతుంది నీకు పదైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పద్దెనిమిది వేలు అని చిన్నపిల్ల నుంచి పెద్దవాళ్ల వరకు వేలు పెట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తూ సైకిల్ లో వచ్చి సైకిల్ కొట్టేస్తే చాలా అవన్నీ వచ్చి పడిపోతాయి అన్నారు మరి అదే సైకిల్ మీద ఈ రోజు వెళ్లి అవన్నీ ఎందుకు వాళ్ళకి అందించలేకపోతున్నారు అంటే అధికారంలో రావటం కోసం ఆ రోజు ఏ విధంగా ప్రచారం చేశారయ్యా అంటే టీవీల్లో థియేటర్లో ఫేస్బుక్ లో యూట్యూబుల్లో ట్విట్టర్లో ఇన్స్టాలో ఎక్కడ చూసినా కూడా దండయాత్ర చేశారు ప్రజల మీదకి ఒకవేళ తెలుగుదేశానికో కూటమికో ఓటేకపోతే ప్రతి ఇంట్లో ఉన్న మహిళ లక్షలాది రూపాయలు మిస్ అయిపోతుందేమో అన్నట్టుగా ఊదరగొట్టి ఈ రోజు మీరు చూస్తే సంపద సృష్టించాక ఆదాయం పెరిగాక ఇవన్నీ చేస్తాము అని ఎంత చావుకబురు చల్లగా చెప్తున్నారు ఇంకా గట్టిగా అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఇవన్నీ ఇవ్వలేకపోతున్నామంటారు ఎంత సిగ్గు చేటో ఒకసారి ఆలోచించండి ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ వాళ్ళ ఇంట్లో ఎవరికైనా జలుబు వచ్చినా వాళ్ళకు తుమ్ములు వచ్చినా అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అని చెప్పుకునే అంత దిగజారిపోయారనేది ఈ మధ్యకాలంలో టీవీలు చూసిన వాళ్ళందరికీ అర్థమైంటుంది ఈరోజు నేను ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరికీ కూడా చెప్పేది ఒక్కటే మీ మేనిఫెస్టో మీ దగ్గర లేకపోతే ఒకసారి ఆ మేనిఫెస్టో తెచ్చుకొని చూడండి లేకపోతే మేము పంపిస్తాం మేము మేనిఫెస్టో దాంట్లో క్లియర్ గా మీరు రాసున్నారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పుంది అయినా కూడా మేము సూపర్ సిక్స్ అమలు చేస్తాము అని చెప్పారు అసలు పద్నాలుగు లక్షల కోట్లు అనేది అబద్ధం మొన్ననే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అధికారులు మీరు అంతా కూడా ఎక్సర్సైజ్ చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు కేవలం ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు మాత్రమే అప్పుంది అని పద్నాలుగు లక్షల ఉందని అబద్ధం చెప్పిన మేనిఫెస్టోలోనే అన్ని చేస్తామన్నప్పుడు అందులో సగం ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారని నేను అడుగుతున్నా అసలు ఇప్పటికీ రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయాక మొదటిగా ముఖ్యమంత్రి అయింది మీరే మీరు దిగిపోయేటప్పటికి ఎంత అప్పుంది మీరెంత అప్పు చేశారు మీరు ప్రజలకు ఏం సంక్షేమాన్ని ఇచ్చారు రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేశారో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఎంత అప్పు చేశారు కోవిడ్ సంక్షోభంలో కూడా రాష్ట్రానికి ఆదాయం లేకపోతే ఎలా సంక్షేమాన్ని అభివృద్ధిని చేశారు ఎంత అప్పు చేసి ఆ అప్పు డబ్బులు ఏమైందో కూడా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తే మీ అబద్దాలకి పుల్ స్టాప్ పడుతుంది ఎన్నికల ముందే కాదు ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పుకొని బ్రతకాలనుకుంటున్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న చిత్తశుద్ధి లేకపోవడం దురదృష్టకరం సో మీకు ఒకటే చెప్తున్నాను మీ బడ్జెట్ లో మీరు చెప్పినట్టుగా బడ్జెటరీ లోన్ నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు అలాగే నాన్ బడ్జెటరీ లోన్స్ అంటే కార్పొరేషన్ల ద్వారా తెచ్చిన లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు అంటే మొత్తం కలిపి ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు మాత్రమే అప్పుంది దాంట్లో మెజార్టీ మీరు చేసిన అప్పులే రెండు వేల పద్నాలుగులో సో పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడే అన్ని అమలు చేస్తామన్న మీరు ఈ రోజు చేయకుండా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసి తప్పించుకోవాలి అంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అండ్ ఈ రోజు మీకు హెచ్చరిస్తున్నాం పిల్లల జీవితాలతో చలగాట మాడే విధంగా కనుక మీరు ఇలాగే ముందుకు వెళ్లి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు గాని విద్యా దీవెన వసతి దీవెన బకాయిలు చెల్లించకపోతే మీకు డెడ్ లైన్ ఐదవ తేదీ ఫిబ్రవరి ఐదవ తేదీ లోపల చెల్లించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులతో ఫీజు పోరు చేసి మీ మెడలు వంచి పిల్లలకి అండగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అండ్ ఫైనల్ గా ఒకటి చెప్పాలనుకుంటున్నా ఈరోజు ప్రభుత్వానికి ఎలా సంక్షేమాన్ని అందించాలి ఎలా అభివృద్ధి చేయాలని చేతగాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమో మాలాంటి వాళ్ల మీద ట్రోల్స్ చేయడం వల్గర్గా పోస్టులు పెట్టడమో కాదు ఎలా పని చేయాలో జగన్ గారి దగ్గర క్లాసులు తీసుకుంటే నేర్పిస్తారు చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులున్నా కూడా సమర్థవంతంగా అందించి అందరికీ కూడా అన్నలాగా అండగా నిలబడ్డాడు మీలాగా మీ మీద ఎవరో ఒకరి మీద నిందలు మోపి తప్పించుకోనన్న ప్రయత్నం చేయలేదు పవన్ కళ్యాణ్ గారు మీకే చెప్తున్నాను ఆడవాళ్ళ మీద ట్రోల్స్ చేస్తే ఒప్పుకోనన్నారు మరి ఆడవాళ్ళు అంటే ఓన్లీ తెలుగుదేశం జనసేనలో ఉన్న ఆడవాళ్లు మాత్రమేనా మీ ప్రభుత్వం చేసే తప్పుల్ని నిలదీస్తామన్నా మీరు నిలదీయకపోతే ఈ రాష్ట్రంలో బాధ్యత కలిగిన అపోజిషన్ లీడర్స్గా మేము నిలదీస్తున్నాం మీరు చెప్పిన హామీలు నెరవేర్చకపోతే వాటిని నిలదీస్తున్నాం మీరు మీరు చేసే అరాచక పాలనను ఎండగడుతున్నాం కానీ దానికి సమాధానం చెప్పకుండా ఈ విధంగా ట్రోల్స్ వల్గర్గా మీమ్స్ వల్గర్గా వీడియోస్ చేస్తుంటే వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోరా ఖచ్చితంగా నా మీద గాని మహిళల మీద గాని ఇలాంటి పనికిమాలిన వీడియోస్ పనికి మాలిన ట్రోల్స్ చేస్తే మాత్రం సహించేది లేదు వడ్డీతో సహా వాళ్ళందరికి కూడా ఇచ్చి పడేస్తానని తెలియజేసుకుంటున్నా ఇప్పటి వరకైతే ఇలాంటి పిచ్చి పనులు చేసే వాళ్ళు మానసిక రోగులుగానే నేను భావించాను జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీలో అయితే ట్రీట్మెంట్ ఇప్పించగలిగాం కానీ ఈ రోజు ఆరోగ్యశ్రీ కూడా తీసేశారు కాబట్టి మీ పిచ్చి మీరే భరించుకోండి అది మా మీద ప్రజల మీద రుద్దాలన్న ప్రయత్నం చేస్తే మాత్రం సహించేది లేదు మీరు తప్పు చేసినప్పుడు మేము నిలదీస్తాం పోరాటం చేస్తాం మీరిచ్చిన హామీని నెరవేర్చాలి మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి చేయాల్సిన అభివృద్ది చెయ్యాలి అంతేగాని బెదిరిస్తే కేసులు పెడితే ట్రోల్ చేస్తే భయపడి ఆగిపోతారనుకుంటే మాత్రం అది మీ భ్రమే అని కూడా ఈసారి తెలియజేసుకొని సో ఫీజు రియంబర్స్మెంట్ అలాగే స్కాలర్షిప్స్ విద్యా దీవెన వసతి దీవెన బకాయిలు చాలా ఇంపార్టెంట్ ఇది రాజకీయం కాదు విద్యార్థుల భవిష్యత్తు దీని మీద దృష్టి పెట్టి పవన్ కళ్యాణ్ గారు వెంటనే చంద్రబాబు నాయుడు గారితో వీటిని రిలీజ్ చేయించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం